అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 45వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. తను కడుపుతో ఉన్నందుకు ముందు రోజు ఇంట్లో అంతా హడావిడి, అందరూ ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయింది. ఆ ఆనందాన్ని కనీసం ఒక్కరోజు కూడా మిగిల్చి ఉంచలేదు. ఆకలిగా అనిపించింది భూమికి. కానీ ఎవరూ లేకపోవడంతో తినాలని అనిపించలేదు. కాసేపు అలాగే కూర్చుండిపోయింది. కానీ ఎవరూ ఇంటికి రాలేదు. తనే వెళ్ళి ప్లేట్ తీసుకుని భోజనం పెట్టుకుని తినడం మొదలుపెట్టింది. 4 ముద్దలు తినగానే అది సహించలేదు. తిన్నది కూడా బయటకు వెళ్ళిపోయింది. వింతగా ఉంది భూమికి. ఎందుకలా అవుతుందో అర్థం కాక భయంగా కూడా అనిపించింది. కనకమ్మ వెళ్ళిపోయింది. కానీ తిరిగి ఇంటి ముఖం చూడలేదు. నేరుగా కూతురి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోయింది. ఉదయం అనగా బయటికి వెళ్ళిన సూర్య తిరిగి రాలేదు. ఒక పక్క ఆకలి, తింటేనేమో సహించదు. అత్త వస్తే అయినా తనకిలా ఉందని చెప్దామని ఎదురు చూస్తూ ఉంది భూమి. కానీ ఎవరూ ఇంటికి రాలేదు. ఆ రోజంతా చాలా ఇబ్బందికి గురి అయింది భూమి. రాత్రి సమయం అవుతుండగా ముందులాగానే పీకల తాగి వచ్చాడు సూర్య. భూమికి తెలిసిపోతుంది ఏమో అన్న భయం లేదు ఇప్పుడు సూర్యకి. ఎందుకంటే తెలిసిపోయింది కాబట్టి ఇక ఏం చేయలేదు అన్న నమ్మకం వచ్చేసింది. అంతకుముందే ఇంకెప్పుడు అలా తాగను అని తన తండ్రికి మాట ఇచ్చిన సూర్య అలా తాగి రావడంతో చాలా బాధపడింది భూమి. తాగిన మత్తులో అతను ఏం చేస్తున్నాడో, ఎలా ప్రవర్తిస్తున్నాడో అతనికి అర్థం కావడం లేదు. కళ్ళల్లో నుండి నీళ్లు వస్తున్నాయి భూమికి. భూమిని అలా చూసి, ఏంటి అలా ఏడుస్తున్నావు? నేనేదో నిన్ను రాచి రంపాన పెడుతున్నట్టు తాగుతున్నా అంతే కదా, తాగడం కూడా తప్పేనా అని అన్నాడు. రోజూ ఇలా తాగి వస్తే నా గురించి పట్టించుకునేదెవరు? ఉదయం నుండి నా ఒంట్లో ఎలా ఉందో తెలుసా అని అంది భూమి. ఎలా ఉంది? అప్పటికేదో నువ్వు ఒక్కదానివే నీళ్ళోసుకున్నట్లు తెగ ఫీల్ అయిపోతున్నావు. ఊరికే ఏడుపుగొట్టు మొహం వేసుకుని నాకు ఎదురు రాకు, తిని పడుకోపో అంటూ పీకల దాకా తిని పడుకున్నాడు సూర్య. తన బాధని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు భూమికి. ఉదయాన్నే వచ్చిన కనకమ్మకు చెప్పింది భూమి. చూడు భూమి, ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూస్తే కాపురాలు నిలబడవు, సర్దుకుపోవాలి. వాడిని నువ్వు నిదానంగా మార్చుకోవాలి. అంతేకాని ప్రతిసారి నాకు వచ్చి ఫిర్యాదు చేస్తే నేనేం చేస్తా చెప్పు అంది కనకమ్మ. ఆ తర్వాత, సరే నేను పనికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని అడిగింది కనకమ్మ. నాకు ఒంట్లో బాగోలేదు అత్తమ్మ అని అంది భూమి. ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే అలాగే ఉంటుంది. కాళ్ళు చేతులు ఆడుతుంటేనే తినేది అరుగుతుంది. లోపల బిడ్డకు కూడా మంచిది. ఏంటో ఈ కాలం పిల్లలు కడుపుతో ఉన్న అనగానే కాళ్ళు చేతులు కదపకుండా పడుకోవాలని చూస్తూ ఉంటారు. మేమైతే అన్ని పనులు చేసేవాళ్ళం అమ్మా అంటూ నిష్ఠూరాలాడింది. ఇక తప్పక కనకమ్మతో పాటు పనికి బయలుదేరింది భూమి. సరైన తిండి లేదు. తన ఇబ్బందిని పట్టించుకోవడానికి వీలు లేదు. భర్త తను తెచ్చే డబ్బులను తాగి ఇంటికి వస్తున్నాడు. తను ఎందుకు అంత ఓపికగా ఉంటుందో తనకు అర్థం కావడం లేదు భూమికి.
3 నెలలు గడిచాయి. ఒకరోజు ఉన్నట్లుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది భూమి. చాలా నీరసంగా ఉండడంతో హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఆ అమ్మాయికి ఒంట్లో శక్తి లేదని, కొన్నాళ్ల పాటు విశ్రాంతి, మంచి పౌష్టికాహారం అవసరమని చెప్పారు డాక్టర్. వెంటనే కోటయ్యకు కబురు పంపించాడు సూర్య. ఊరికి వచ్చి బిడ్డను చూసుకుని దిగులు పడ్డాడు. వెంటనే తీసుకువెళ్లి పట్నంలో ఆసుపత్రికి చూపించాడు. ఆ తర్వాత సూర్యకి ఫోన్ చేసి, ఇక అమ్మాయిని అక్కడికి పంపించడం కుదరదు, నువ్వే ఇక్కడికి రావాలి. అలా అని చెప్పే కదా పెళ్లి చేసింది నేను. ఇప్పుడు ఇలా ఫ్లేట్ ఫిరాయిస్తే ఎలా? దీనికి నేను ఒప్పుకోను అంటూ ఖరాఖండిగా చెప్పాడు కోటయ్య. కోటయ్య మాటలకు బెదరలేదు సూర్య. అయితే నీ ఇష్టం ఉన్నన్నాళ్ళు మీ పిల్లను మీతోనే ఉంచుకోండి, నాకు కూడా అవసరం లేదు, నేను ఇక్కడే ఉంటాను, మా అమ్మను వదిలిపెట్టి రాను అని అన్నాడు సూర్య. అది అమ్మపై ఇష్టమా లేదంటే తన ఆటలు ఇక్కడికి వస్తే సాగవనా అర్థం కాలేదు కోటయ్యకి. సరే, తల్లిని వదిలేసి రావడం ఇష్టం లేకపోతే పని చేసుకుంటూ చక్కగా ఉంటూ భార్యని కుటుంబాన్ని చూసుకుంటే కాదనే వాళ్ళు ఎవరు? కానీ ప్రతిరోజు కూతురితో పని చేపించి డబ్బులు తన సరదాలకు వాడుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని అనిపించింది కోటయ్యకి. ఉపేక్షించాలి అని అనుకోలేదు. సంబంధం మాట్లాడడానికి పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళాడు. సంబంధం మాట్లాడిన పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళాడు కోటయ్య. ఆయన్ని కలిసి విషయమంతా వివరించాడు. అదేంటి కనకమ్మ అలా చేయడం ఏంటి, నేను మాట్లాడతా పదా అంటూ కోటయ్య వాళ్ళతో పాటు బయలుదేరి ఊరికి వచ్చాడు ఆ పెద్ద మనిషి కూడా. కామాక్షి, కోటయ్య, భూమి అందరూ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ ఊరికి బయలుదేరారు. ముందే వస్తున్నామని చెప్పడంతో కొడుకుని తాగకుండా ఆపగలిగింది కనకమ్మ ఆ రోజు వరకు. ఎందుకంటే తాగితే తప్పు తమ వైపు తేలుతుంది అని ముందు జాగ్రత్త పడింది. ఒకవైపు కనకమ్మ, సూర్య, తన కూతురు, అల్లుడి ఉంటే మరొక వైపు కోటయ్య, కామాక్షి, భూమి కూర్చుని ఉన్నారు. మధ్యలో ఆ పెళ్లి సంబంధం మాట్లాడిన పెద్ద మనిషి, మరొక ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు ఉన్నారు. సూర్య వైపు చూస్తూ, ఏంటి సూర్య నీ సమస్య ఏంటో చెప్పు, ఎందుకు బస్తీకి వెళ్ళనంటున్నావు అని అడిగాడు ఆ పెద్ద మనిషి. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపారు, గమనించగలరు. నేను ఇక్కడే ఉండాలి అనుకుంటున్నాను. ఇక బస్తీకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. సొంత ఇల్లు, అమ్మ, పొలం అన్నిటిని వదిలిపెట్టి అక్కడ కిరాయి బతుకులు బతకడం అవసరమా అని అనిపిస్తుంది అని అన్నాడు సూర్య. అలా అనుకున్న వాడివి పెళ్లికి ముందు ఇక ఈ బస్తీలోనే ఉంటాను, ఇక్కడే పని చేసుకుంటాను అని అందరినీ ఎందుకు నమ్మబలికావు? నువ్వు అలా అనడం వల్లే కదా తమ కూతురు తమ కళ్ళ ముందే ఉంటుంది అనుకుని కదా చిన్నపిల్ల అయినా కూడా ఆలోచించకుండా నీకు ఇచ్చి పెళ్లి చేశారు. మీ అమ్మ కూడా అలాగే చెప్పింది కదా. ఇప్పుడు ఇలా ఫ్లేట్ ఫిరాయిస్తే ఎలా అని అడిగాడు ఆ పెద్ద మనిషి. వెంటనే కనకమ్మ మధ్యలోకి వస్తూ, అప్పుడు అలాగే అనుకున్నాడు, కానీ ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళు ఉన్న తర్వాత వాడి మనసు మారింది. అయినా మగపిల్లవాడు ఎక్కడ ఉంటే ఆడపిల్ల కూడా అక్కడే ఉండాలి. అంతేకాని ఇంతకుముందు అది చెప్పాడు ఇది చెప్పాడు అలాగే ఉండాలి అంటే ఎలా కుదురుతుంది?
జీవితాంతం ఇక్కడే ఉంటా అని ఏమైనా బాండు రాసిచ్చాడా వాడు? బ్రతుకు తెరువు కోసం వాడు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ పిల్ల కూడా వెళ్ళాలి. అంతేకాని ఇలా కండిషన్లు పెట్టడం ఏంటి? పెళ్ళైన తర్వాత వాడి దగ్గర ఉండకుండా పుట్టింట్లో ఉంటా అనడం ఏంటి అని అంది కనకమ్మ. చూడు కనకమ్మ, తెలివిగా మాట్లాడుతున్నావు అనుకోకు. మధ్యలో ఉండి సంబంధం ఖాయం చేసింది నేను. మీరు ఏం చెప్పారు నాకు? అక్కడే ఉంటానని కదా చెప్పింది. అక్కడే ఉంటాడు కాబట్టి బస్తీలో పిల్లని చూడమంటేనే కదా నేను చూసింది. ఇప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. ఏదో మంచిగా చెప్దామని వచ్చాను, కానీ మీరు వినేటట్లుగా ఏం కనబడడం లేదు. మీ మాటలు వింటుంటే ఇక మాట్లాడేది ఏమీ లేదు. వాడు వెళ్ళి అక్కడ బస్తీలో ఉండాల్సిందే తప్పదు. అలా ఉండకపోతే కోటయ్య తన కూతుర్ని ఇక్కడికి పంపించను అంటున్నాడు. అప్పుడు ఎవరూ ఏమి చేసేది లేదు. ఇక మీ ఇష్టం అని అన్నాడు ఆ పెద్ద మనిషి. అందరూ కనకమ్మ వాళ్ళది తప్పు అనడంతో ఇక ఏమీ చేయలేకపోయింది. సూర్యని లోపలికి తీసుకువెళ్ళి సర్ది చెప్పింది కనకమ్మ. కొన్నాళ్ల పాటు మనది కాలం కాదనుకో, ఒక బిడ్డ పుట్టాక మారుతుంది. నువ్వు కొన్నాళ్ళు వెళ్ళి అక్కడే పని చేసుకో అని సూర్యని బలవంతంగా ఒప్పించింది. సూర్య ఒప్పుకోవడంతో సంతోషించారు కోటయ్య, కామాక్షి, ఇక భూమి కూడా. మళ్ళీ మామూలుగా అవుతాడు, ఇక ఎలాంటి కష్టాలు ఉండవు అని అనుకున్నారు. కానీ కష్టాలు ఇంకొక రూపంలో రాబోతున్నాయని ఊహించలేదు. బస్తీకి వెళ్లారు. కోటయ్య వాళ్ళకి 4 ఇళ్ల అవతల ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఉన్నారు భూమి ఇంకా సూర్య. ఒక 4 రోజులు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత ఇంట్లో సరుకులు అయిపోయాయి, తీసుకురమ్మంటే నాకు కుదరదు, నువ్వే వెళ్ళి తెచ్చుకో అని అన్నాడు సూర్య. డబ్బులు ఇమ్మంటే నా దగ్గర ఎక్కడ ఉన్నాయి, మీ వాళ్ళే కదా ఇక్కడ ఉండండి అని తీసుకొచ్చింది, వాళ్ళనే అడుగు అని అన్నాడు సూర్య. అదేంటి మన ఇంట్లో ఖర్చులకు వాళ్ళని అడగడం ఏంటి అని అంది భూమి. నా బిడ్డ నా ముందే ఉండాలని తెచ్చుకుని కూర్చున్నప్పుడు తిన్నదా తినలేదా అని చూసుకోవాలి కదా. వాళ్ళు కాకపోతే ఎవరు పెడతారు? ఇస్తే తెచ్చుకొని తిను, లేకపోతే పస్తులుండు, నాకు సంబంధం లేదు అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు సూర్య. అంతకుముందు అక్కడికి వచ్చి లోపలికి రాబోయిన భువనేష్ ఆగిపోయి వాళ్ళ మాటలు విని ఇంటికి వెళ్ళి తల్లితో చెప్పాడు. ఈ విషయం కోటయ్యకి తెలిస్తే బాధపడతాడు అనుకున్న కామాక్షి వంట చేసుకుని వెళ్ళి కూతురికి ఇచ్చింది. అదేంటమ్మా నువ్వు వంట చేసుకొచ్చావు అని అడిగింది భూమి. కడుపుతో ఉన్నావు కదా, అప్పుడప్పుడు నా చేతి వంట తింటూ ఉంటే బాగుంటుంది. ఎవరికైనా ఈ సమయంలో తల్లి వండి పెడితే తినాలని ఆశగా ఉంటుంది. దగ్గర ఉన్నామని ఇక అసలు పట్టించుకోకపోతే ఎలా అంటూ తనకు విషయం తెలియనట్టుగానే ప్రవర్తించింది కామాక్షి. రాత్రి సూర్య తాగి వచ్చాడు. ఇక్కడికి వచ్చాక ఇక తాగడు అని ఆశపడిన భూమి ఆశలు అడియాశలే అయ్యాయి. భోజనం వడ్డిస్తే తింటూ, ఇది నువ్వు వండింది కాదు కదా, ఇంత చండాలంగా ఉంది ఏంటి అని అన్నాడు. అమ్మ వండుకుని తీసుకువచ్చింది అని చెప్పింది భూమి. ఓ ముష్టి వేశారా, నేను సరుకులు ఇప్పించుకుని రమ్మంటే గిన్నె తీసుకెళ్ళి అడుక్కు వచ్చావా, రేపు ఇంకో 4 ఇళ్ళకి తిరిగి అడుక్కురా అంటూ నానా మాటలు అన్నాడు సూర్య. సూర్య మాటలకు సూదులతో గుచ్చుతున్న భావన కలిగింది భూమికి. సంతోషంగా ఉంటూ గడపవలసిన రోజులు భారంగా గడుస్తున్నాయి.
ఇంట్లో ఒక్కతే ఉంది అని కూడా ఆలోచన లేకుండా సమయానికి రావడం మానేశాడు. రోజు సూర్య కోసం ఎదురుచూపులే. ఏదైనా కావాలని అడిగితే మీ అమ్మ వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు కదా బలవంతంగా, వాళ్ళనే అడుగు అంటూ సూటిపోటి మాటలు. పోని వాళ్ళ దగ్గర నుండి ఏదైనా తీసుకొస్తే తీసుకువచ్చిన సంతోషం ఉండదు. ముష్టి వేశారా అది ఇది అంటూ మాటలు. ఎలాగైనా భూమిని బాధ పెట్టడం ఒక్కటే తన లక్ష్యంగా గడుపుతూ ఉన్నాడు సూర్య. భూమి ఏం చేసినా తప్పే, ఏం మాట్లాడినా తప్పే. తన వాళ్ళ గురించి ఇక అస్సలు మాట్లాడకూడదు. ఎందుకు తాగుతున్నావు అని అడిగితే, నీకు ఇష్టం వచ్చినట్లుగా వచ్చి ఇక్కడే ఉంటున్నాగా, మీరు చెప్పినట్లు పని చేస్తున్నాగా, ఇంకేంటి, నాకు నచ్చినట్లుగా నన్ను ఉండనివ్వరా? పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేనేమైనా మీ కింద బానిసను అనుకుంటున్నారా? మీ అమ్మ నాన్న చెప్పినట్లు వినడానికి నేనేమైనా ఇల్లరికపు అల్లుణ్ణి అనుకుంటున్నారా? పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తారా? మా అమ్మని నన్ను మాటలు అనిపిస్తారా? మీరు అనుకున్నది సాధిస్తారా? ఎలా సుఖంగా ఉంటారో నేను చూస్తానే. మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం అవుతూనే ఉంది. మీ చేతుల్లో బొమ్మని చేసి నన్ను ఆడిద్దామనుకున్నారు కదా, మీరు అనుకున్నవన్నీ ఎలా జరుగుతాయో నేను చూస్తాను అని అనేవాడు సూర్య. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.